సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మీ అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి గురువారం మనం వింటున్న కార్యక్రమం సాయినాథుని జీవకారుణ్యం. ఈ శీర్షికలో 3 కథలు ముచ్చటగా వింటున్నాము. ఎప్పుడు ఎక్కడ వినని కథలు వింటున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి Mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఈ శీర్షికలో ఒక మొదటి కథ అందరం కలిసి విందాం. మృగత్వం నుండి సాధుత్వంలోనికి. అరిషడ్వర్గాలు ప్రకోపిస్తే మానవుడు మృగమే అవుతాడు. అటువంటి వారిని తిరిగి మానవులుగా మారుస్తారు సత్పురుషులు. జంతువులన్నీ సాధువులుగా ఉండవు. అటువంటి జంతువులను సైతం సాధుత్వంలోనికి తెస్తారు మహనీయులు. గోవింద్ బువాకు చక్కని హరిదాసు అని పేరు ఉండేది. అతనికి ఒక గుర్రం కూడా ఉంది. ఆ గుర్రం అంటే అందరికీ చాలా భయం. ఆ గుర్రానికి పొగరెక్కువ, అందరినీ తంతుంది, కరుస్తుంది, ఉన్న చోట సరిగా ఉండేది కాదు, అతి చంచలమైంది. అది నడుస్తూ నడుస్తూ గెంతేది, తలను ఎగురవేసేది, దానిని అధిరోహించే వారిని కింద పడవేసేది. ప్రజలందరూ దానిని అమ్మివేయమని సలహా ఇచ్చారు. కొనెడి నాథుడే లేకపోయెను. చివరకు దానిని ఎవరు తీసుకొన సాహసించకుండిరి. ఒకసారి ఈ గోవింద బువ షేగాం వచ్చాడు పని మీద. రాత్రి అయ్యింది. గుర్రమును కట్టివేసే ఇనుప గొలుసులను తాళం మరచి వచ్చినాడు. దైవంపై భారం వేసి దానిని త్రాటితో బంధించి తాను చెట్టు క్రింద నిద్రించసాగాడు.
మెళకువ వచ్చింది. గుర్రం శబ్దం చేయడం లేదు. అనుమానం వచ్చి లేచి గుర్రాన్ని చూశాడు. దాని కాళ్ల మధ్య నేల మీద గజానన్ మహారాజు శయనించి గం గం గణగణ గణాంతబోతే అని పాడుచున్నాడు. గుర్రం కదలక మేత మేయుచుండెను. అది శాంతమూర్తి వలె కనిపించింది. కారణము ఊహించాడు గోవిందు బువ. అంతలో గజానన మహారాజు లేచి గుర్రంతో, ఓయి, నీవు అల్లరి మానుము, ఎద్దువలే నుండి అల్లరి పెట్టకుము అన్నారు. గోవిందు బువ గజానన్ మహారాజుకు నమస్కరించాడు. ఆ క్షణం నుండి ఆ గుర్రం సాధువైనది. అందరికీ వింత గొల్పింది. మొదటి కథ చాలా అద్భుతంగా ఉంది. మరి రెండో కథ వినడానికి అందరం కలిసి ఆ కథలోకి ప్రవేశిద్దాం. ఉద్దవేశ్ బువాకు ఆధ్యాత్మిక అంటే ఎంతో ఇష్టం. అందుకని మార్గదర్శకుడైన గురువు కోసం తీవ్రంగా అన్వేషిస్తున్నాడు. ఆయనకు ఎవరో షిరిడీలోని సాయిబాబాను గురించి తెలియచేశారు. ఆయనకు ఒక గుర్రం ఉంది, కానీ అది పొగరుబోతు. ఆ గుర్రం మీదే షిరిడీ గ్రామం చేరాడు. పొలిమేరల్లో గుర్రాన్ని కట్టివేస్తున్నాడు ఉద్దవేశ్. దారిన ఒకరు పోతుంటే, ఇక్కడొక గొప్ప పకీరున్నాడు కదా, ఎక్కడున్నాడు అని ప్రశ్నించాడు. ఆ వ్యక్తి ఉద్దవేశ్ భువాను చెప్పరాని తిట్లు తిట్టి వెళ్ళిపోయాడు. ఇక ఉద్దవేశ్ భువా ఆ తిట్లకు నొచ్చుకున్నాడు. ద్వారకామాయి మసీదు దగ్గరలో ఒక ముసలి అవ్వ కనిపిస్తే, ఈ గ్రామంలో గొప్ప సాధువు ఎక్కడుంటాడు అని అడిగాడు ఉద్దవేశ్. ఎక్కడెక్కడో తిరుగుతుంటాడు అని చెప్పింది ఆ అవ్వ. ఉద్దవేశ్ బువాకు ఎందుకో అనుమానం వచ్చి తనను దూషించిన వ్యక్తిని గురించి ఆమెకు చెప్పాడు. ఆ వ్యక్తే సాయి అని ఆమె ద్వారా నిర్ధారించుకుని సాయి కోసం అన్వేషణ మొదలుపెట్టాడు. ఇందాక తాను చూచిన వ్యక్తే గుర్రం దగ్గర నిలబడి ఒక చేయి దాని నోట్లో చొప్పించి వేరొక చేతితో దాన్ని నిమురుతున్నాడు.
ఇలా నిమురుతూ దాని చెవిలో ఏదో చెబుతున్నాడు. ఆ గుర్రము శ్రద్ధగా వింటుంది. ఆ క్షణం నుండి అది సాధు జంతువైంది. ఆయనే సాయి అని గుర్తించి సాష్టాంగ నమస్కారం చేశాడు ఉద్దవేశ్. ఇక గుర్రం గూర్చి సమస్యే లేదు ఉద్దవేశ్. సాయిబాబాకు జంతువులంటే చాలా ప్రీతి. సాయిబాబా ఎప్పుడూ చెప్తూ ఉంటారు, నేను ప్రతి రూపంలో ఉంటాను అని చెప్తూ ఉంటున్నారు. సో మనకి కూడా ఎప్పుడు జంతువుల్ని ప్రేమించండి అని చెప్తూ ఉంటారన్నమాట. నెక్స్ట్ మూడవ కథ ముచ్చటగా ఈరోజు అందరం కలిసి తెలుసుకుందాం. ఫ్రాన్సిస్ ఆసిస్సులోని ధనిక కుటుంబంలో పుట్టాడు. విలాసవంతమైన జీవితాన్ని గడపసాగాడు. ఒక బిచ్చగాడు అతనిని ధర్మం అడిగాడు. అతని దీనాలాపం గుండెని కరిగించింది. ఉన్నదంతా అతనికి ఇచ్చివేశాడు. మనస్సు నిర్మలమైంది. తాను ఐచ్ఛిక దారిద్ర్య ప్రతిజ్ఞ తీసుకున్నాడు. ఇల్లు విడిచాడు. ఆత్మజ్ఞాని అయ్యాడు. ఒకసారి ఫ్రాన్సిస్ గుబ్బియో అనే ప్రదేశం చేరాడు. అక్కడ అందరూ విషాదంగా ఉన్నారు. కారణం అడిగాడు. ఒక తోడేలు వచ్చి అందరినీ భయభ్రాంతులను చేస్తోందని, పశువులను మనుషులను పొట్టన పెట్టుకుంటోందని చెప్పారు. ఆ గ్రామం వారిపై సానుభూతి కలిగింది ఆయనకు. అప్పుడు ఆయన అక్కడకు దగ్గరలోనే ఆ తోడేలు ఉండే కొండపైకి నడవసాగాడు. కొంతమంది ఆయనను అనుసరించారు. కానీ తోడేలు భయంతో కొంత దూరం వెళ్ళి వెనుదిరిగారు. ఫ్రాన్సిస్ ఒక్కడే తోడేలు దగ్గరకు వెళ్ళాడు. గాలిలో సిలువ ఆకారాన్ని గీశాడు. తోడేలును తన దగ్గరకు రమ్మన్నాడు. అది పెంపుడు కుక్క వలె వచ్చి ఆయన పాదాల వద్ద కూర్చుంది. సోదరా, తోడేలా, అందరూ నిన్ను నిందిస్తున్నారు, శపిస్తున్నారు. సోదరా, నీకు వారికి మధ్య శాంతి ఒప్పందం చేస్తాను అన్నాడు ఫ్రాన్సిస్ తోడేలతో. తోడేలును వెంటబెట్టుకుని గ్రామంలో ప్రవేశించాడు. ప్రజలందరూ వచ్చారు. తోడేలు ఆకలితో క్రూరంగా ప్రవర్తిస్తోందని, దానికి ఆహారానికి ఆ ఊరి ప్రజలతో ఒప్పందం కుదిర్చాడు. అప్పటి నుండి జంతువుల మనుషుల జోలికి పోలేదు ఆ తోడేలు. ఎంతటి దుష్ట జంతువులైనను మహాత్ముల సాంగత్యంలో దుష్టత్వం పోతుంది, సాధుత్వం వస్తుంది. దుష్టత్వాన్ని అంతరింపచేసి సాధుత్వాన్ని ప్రసాదించడమే మహనీయుల పని. అది జంతువుల విషయంలోనైనా మానవుల విషయంలోనైనా.
అద్భుతమైన 3 కథలు. అంటే ఈ కథల్లో మనకేంటంటే జంతువుల్ని మనం ప్రేమించాలి, జంతువుల్లో కూడా మనం దైవాన్ని చూడాలి, జంతువుల్ని మచ్చిక చేసుకోవాలంటే జంతువుల పట్ల ప్రేమ ఉండాలి. అలాగే మనకి వీలైనంత వరకు జంతువుల ఆకలి కూడా తీరుస్తూ ఉంటే అవి కూడా మన జోలికి రాకుండా ఉంటాయి. అద్భుతమైన కథలు, చాలా ఇన్స్పైరింగ్ చేసే కథలు అందరం విన్నాం కదా. వెంటనే ఎక్కువ మందికి షేర్ చేద్దాం, ఎందుకంటే వాళ్ళు కూడా విని ఉండరు ఇటువంటి కథలు. అలాగే ఈ కథకు లైక్ చేద్దాం, అలాగే మన కామెంట్ కూడా చేద్దాం. మళ్ళీ వచ్చే గురువారం ఇదే సమయానికి మరో ముచ్చటైన 3 కథలతో, ఎప్పుడూ వినని కథలతో మీ ముందుంటాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.